హాయ్ అండి, welcome back to Anusonu seven. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మాసాలా ఎగ్ కర్రీ. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందు ఒక ప్యాన్ పెట్టి అందులోకి కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. చాలా లైట్ ఆయిల్ అండి. ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నా ఇలా కట్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. దాని తర్వాత ఇందులోకి కొద్దిగంత జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకు టమాటాలు మగ్గిపోతాయండి. ఈ టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాక ఇందులోకి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మరింత కొద్దిగంత ఆయిల్ వేసుకొని లైట్గా పసుపు, కొద్దిగంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు అంతా బాగా కలిసాక మనం ఇలా కాట్లు పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఎగ్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు ప్యాన్ అనేది సూపర్ హాట్గా ఉంటే ఎగ్స్ చక్కగా ఫ్రై అయ్యి అంటుకోకుండా ఉంటాయి. కర్రీ ప్రిపరేషన్ కోసం మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్ మరింత ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి బగారా ఆకులను, సాజీరా, ఒక దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా చేసుకున్న కాజు, ఆనియన్, టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా కలిసాక మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఈ పేస్ట్ని కుక్ అవ్వనివ్వాలి. చూడండి, పేస్ట్ అంతా చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలోనే మనం కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన అంతా పోయాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం, అలాగే కొద్దిగంత పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను కారం కొద్దిగా తక్కువే వేస్తున్నాను. మనం పచ్చిమిర్చే కాకుండా మసాలా స్పైసెస్ కూడా వేసాం కాబట్టి మనకు మసాలా ఘాటు అనేది వస్తుంది. అందుకనే కొద్దిగంత కారం తక్కువ వేసుకోవడమే మంచిది. ఈ ఉప్పు, కారం, పసుపు బాగా కలిసాక లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే మనం పేస్ట్ వేసాం కాబట్టి ఈ పేస్ట్ మాడిపోతుంది.
పెరుగంతా బాగా కలిసాక ఇందులోకి మనం ముందుగా మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లోనే కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా బాగా కలిసాక హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా స్కిప్ చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి కదా, అప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసే ముందే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ అవనిస్తే సరిపోతుంది. అంతే అండి, మన ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ ఆఫ్ఘనీ ఎగ్ కర్రీని ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడే ట్రై చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలో కూడా కామెంట్ చేసేయండి.